నమస్తే, welcome to focus. Andhra Pradesh assembly ఎన్నికల్లో ఎన్నో కొత్త రికార్డులు నమోదయ్యాయి. పది ఎన్నికల్లో పోటీ చేసిన టీడీపీ ఆరోసారి అధికారంలోకి వచ్చింది. కూటమి అభ్యర్థులు ఊహించని మెజార్టీలతో అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. దశాబ్దాలుగా గెలవని చోట కూడా టీడీపీ కూటమి గెలుపు జెండా ఎగురవేసింది.
ఏపీలో కొత్త రికార్డులు సృష్టించిన కూటమి. కూటమి సునామీ దెబ్బకు ప్రత్యర్థులు విలవిల. ప్రత్యర్థి అడ్డాలోనూ జెండా పాతిన టీడీపీ. నలభై ఏళ్లలో ఆరోసారి అధికారంలోకి టీడీపీ. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ కూటమి రికార్డులు బద్దలు కొట్టింది. దశాబ్దాలుగా పరాజయాలే పలుకరిస్తున్న నియోజకవర్గాల్లో పసుపు జెండా రెపరెపలాడింది. ముందు కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీకి పూర్తిగా పట్టున్న నియోజకవర్గాల్లోనూ సత్తా చాటింది. ఎన్నో ఏళ్లుగా ఖాతా తెరవలేకపోయిన నియోజకవర్గాల్లోనూ పాగా వేసింది. ప్రత్యర్థికి బలమైన పట్టున్న నలభై స్థానాల్లో విజయ కేతనం ఎగురవేసింది. టీడీపీ ఆవిర్భావం తర్వాత పదిసార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో గెలుపొందింది. పది ఎన్నికల్లో పోటీ చేస్తే ఆరుసార్లు విజయాన్ని సాధించింది. టీడీపీ అధినేత Chandrababu నాయుడు ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలకు పైగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. తాజాగా నాలుగోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తెలుగుదేశం పార్టీ ఏ ఎన్నికల్లోనూ సాధించని విజయాన్ని ఈ ఎన్నికల్లో సాధించింది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో పోటీ చేసింది. ఇందులో నూట ముప్పై ఐదు స్థానాల్లో రికార్డు విజయాలు సాధించింది. అంటే తెలుగుదేశం పార్టీ తొంభై ఐదు శాతానికి పైగా సీట్లలో సూపర్ విక్టరీ కొట్టింది. కేవలం తొమ్మిది నియోజకవర్గాల్లో మాత్రమే ఓటమి పాలైంది. కొన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు, కొన్ని పార్లమెంటు స్థానాల్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తరువాత టీడీపీ గెలవలేదు. అలాంటి చోట్ల కూటమి పార్టీలు దూసుకుపోయాయి. కూటమి సునామీ దెబ్బకు ప్రత్యర్థులు బెంబేలెత్తిపోయారు. దాదాపు నలభై ఏళ్ల తర్వాత తెలుగుదేశం జెండా ఎగురవేసింది. కొన్ని చోట్ల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో, మరికొన్ని చోట్ల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చివరిగా పార్టీ గెలుపొందింది. ప్రస్తుత ఎన్నికల్లో కూటమి సునామీ దెబ్బకు ప్రత్యర్థి పార్టీలు తుడిచిపెట్టుకుపోయాయి. దశాబ్దాల క్రితం చేజారిన నియోజకవర్గాలపై తెలుగుదేశం పార్టీ తిరిగి పట్టు సాధించింది. నాలుగు దశాబ్దాలుగా దక్కని నియోజకవర్గాల్లోనూ తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసింది. ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు ముప్పై తొమ్మిదేళ్ల తరువాత పసుపు జెండా అభ్యర్థులు విజయం సాధించారు. కర్నూలు జిల్లా కోడుమూరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో టీడీపీ తరఫున ఎం శిఖామణి గెలిచారు. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కాంగ్రెస్, వైసీపీ పార్టీలు గెలుస్తూ వచ్చాయి. తాజాగా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బొగ్గుల దస్తగిరి గెలిచారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పొత్తులో భాగంగా సిపిఐ తరఫున ఉప్పలపాటి రామచంద్రరాజు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గెలుపొందారు. అప్పటి నుంచి ప్రత్యర్థి పార్టీలే గెలుస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తులో భాగంగా కాషాయ పార్టీ తరఫున సుజనా చౌదరి గెలిచారు. ఉమ్మడి విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ తరఫున పోటీ చేసిన బేబీ నాయన గెలుపు జెండా ఎగురవేశారు. తూర్పుగోదావరి జిల్లా రంపచోడవరం నుంచి వీర వెంకట రామారావు టీడీపీ తరఫున పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గెలిచారు. ప్రస్తుత ఎన్నికల్లో మిరియాల శిరీష తిరిగి పార్టీ అభ్యర్థిగా విజయాన్ని సాధించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గెలిచింది. ఇక్కడి నుంచి పోటీ చేసిన జీవి శ్రీనాథ్ రెడ్డి అప్పట్లో గెలిచారు. ఆ తర్వాత అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్, వైసీపీ అభ్యర్థులే గెలుపొందారు. ప్రస్తుత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి చింతల రామచంద్రారెడ్డిపై గెలిచారు. ఆ తర్వాత అన్ని ఎన్నికల్లో కాంగ్రెస్, వైసీపీ అభ్యర్థులే గెలుపొందారు. ప్రస్తుత ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి చింతల రామచంద్రారెడ్డిపై గెలిచారు. ఇదే జిల్లా పరిధిలోని చంద్రగిరిలో Chandrababu సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గెలిచారు. ఇప్పుడు మళ్లీ ఆ పార్టీ తరఫున పోటీ చేసిన పులివర్తి నాని గెలుపొందారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రమేష్ రెడ్డి విజయం సాధించారు. ఆ తర్వాత వరుసగా టీడీపీని పరాజయాలే పలకరించాయి. ప్రస్తుత ఎన్నికల్లో ఆ పార్టీ తరఫున పోటీ చేసిన మాజీ మంత్రి పొంగూరు నారాయణ విజయం సాధించారు. ఆత్మకూరులో కొమ్మి లక్ష్మీనాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో టీడీపీ తరఫున విజయం సాధించారు. రెండున్నర దశాబ్దాల తర్వాత మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సత్తా చాటారు. గుంటూరు జిల్లాలోని మంగళగిరిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గెలుపొందారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పొత్తులో భాగంగా సిపిఎంకు కేటాయించింది. ఆ పార్టీ తరఫున నిమ్మగడ్డ రామ్మోహన్ రావు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గెలిచారు. మళ్లీ ఇన్నాళ్లకు టీడీపీ అభ్యర్థిగా లోకేష్ ఇప్పుడు విజయం సాధించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు నియోజకవర్గాల్లో రెండున్నర దశాబ్దాల తరువాత తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఆ నియోజకవర్గాల్లో చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో గెలుపొందింది. నాటి నుంచి వరుసగా పరాజయాలే వెంటాడుతున్నాయి. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్, వైసీపీ అభ్యర్థులు విజయం సాధించారు. తాజాగా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు జెండా పాతారు. రెండు వేల నాలుగు నియోజకవర్గాల పునర్విభజన తరువాత నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా నాలుగు ఎన్నికల్లోనూ ప్రత్యర్థులే గెలుపొందారు. కురుపాం, పామర్రు, నెల్లూరు రూరల్, గంగాధర నెల్లూరు, పూతలపట్టు నియోజకవర్గాల్లో టీడీపీ మొదటిసారి విజయం సాధించింది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి ఎదురులేదు. హిందూపురం, కుప్పం నియోజకవర్గాల్లో ఎప్పటిదాకా ఒక్కసారి కూడా ఓడిపోలేదు. కుప్పంలో Chandrababu నాయుడు వరుసగా ఎనిమిదోసారి గెలిచారు. అటు హిందూపురం నియోజకవర్గంలో నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ విజయాన్ని సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు కైవసం చేసుకున్న వైసీపీ కొన్ని స్థానాల్లో మాత్రం పాగా వేయలేకపోయింది. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం, టెక్కలి, ఉమ్మడి విశాఖ జిల్లాల్లో విశాఖపట్నం తూర్పు, విశాఖపట్నం పశ్చిమ, విశాఖపట్నం ఉత్తరం, విశాఖపట్నం దక్షిణం, భీమిలి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పెద్దాపురం, మండపేట, రాజమహేంద్రవరం సిటీ, రాజమహేంద్రవరం గ్రామీణ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు, ఉండి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో గన్నవరం, విజయవాడ తూర్పు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో రేపల్లె, గుంటూరు పశ్చిమ, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పర్చూరు, అద్దంకి, చీరాల, కొండపి, కుప్పం, హిందూపురం నియోజకవర్గాలను వైసీపీ దక్కించుకోలేకపోయింది. నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉక్కల రాజేశ్వరమ్మ గెలిస్తే తాజా ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రభాకర్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఒంగోలు పార్లమెంట్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కరణం బలరాం గెలిచారు. ఈ ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులు రెడ్డి సత్తా చాటారు. నంద్యాలలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భూమా నాగిరెడ్డి, ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో బైరెడ్డి శబరి పసుపు జెండా ఎగరవేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కెఈ కృష్ణమూర్తి విజయం సాధిస్తే తాజాగా బస్తిపాటి నాగరాజు టీడీపీ తరఫున ఎన్నికయ్యారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కనీవిని ఎరుగని రీతిలో కొత్త అభ్యర్థులు విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ తరపున యాభై తొమ్మిది మంది, జనసేన నుంచి పద్నాలుగు మంది, వైసీపీ బీజేపీ తరపున చెరో నలుగురు చొప్పున తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టబోతున్నారు. ఈ ఎన్నికల్లో యువకులు, వ్యాపారవేత్తలు, వారసులు భారీ ఎత్తున విజయం సాధించారు.
కూటమికి అనుకూలంగా వెల్లువెత్తిన ఓట్ల సునామీలో వైసీపీ కొట్టుకుపోయింది. తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేసి నూట ముప్పై ఐదు చోట్ల విజయం సాధించింది. జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి క్లీన్ స్వీప్ చేసింది. బీజేపీ పది స్థానాలకు ఎనిమిది చోట్ల గెలిచింది. లోక్సభ స్థానాల్లో టీడీపీ పదహారు, బీజేపీ మూడు, జనసేన రెండు గెలుచుకున్నాయి. పోటీ చేసిన పదిహేడు స్థానాల్లో టీడీపీ ఒకచోట ఓడిపోగా జనసేన రెండు చోట్ల గెలిచింది. బీజేపీ ఆరు లోక్సభ స్థానాల్లో పోటీ చేసి మూడు చోట్లే గెలిచింది. రాజంపేట, అరకు, తిరుపతి పార్లమెంటు స్థానాల్లో ఓటమి పాలైంది. టీడీపీ కడపలో పరాజయం పాలైంది. వైసీపీ పదకొండు శాసనసభ, నాలుగు లోక్సభ సీట్లకు పరిమితమైంది. అధికారంలో ఉన్న పార్టీ అతి తక్కువ స్థానాలకు పరిమితమవడం రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి. ఈ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పోటీ చేసిన మంత్రుల్లో ఒక్క పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తప్ప అందరూ ఓడిపోయారు. ఆయన కూడా తక్కువ మెజారిటీతో బయటపడ్డారు. జగన్ కేబినెట్లో ఐదేళ్లు మంత్రిగా ఉండి చివరి నిమిషంలో టీడీపీలో చేరిన గుమ్మనూరు జయరాం విజయం సాధించారు. కూటమి అభ్యర్థులకు చాలా చోట్ల అసాధారణ మెజారిటీలు వచ్చాయి. శాసనసభ ఎన్నికల్లో ముప్పై వేలకు పైగా మెజారిటీ సాధించిన అభ్యర్థులు చాలా మందున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నో రికార్డులు నమోదయ్యాయి. పోటీ చేసిన నాలుగు పార్టీలు ఏదో ఒక రికార్డును తన పేరిట లిఖించుకున్నాయి. ఈసారి శాసనసభకు కొత్తగా ఎనభై ఒక్క మంది ఎన్నికయ్యారు. వీరిలో గతంలో కేంద్ర మంత్రులుగా పనిచేసిన సుజనా చౌదరి, కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి కూడా ఉన్నారు. వీరంతా మొదటిసారి అసెంబ్లీలో అడుగు పెట్టనున్నారు. కర్నూలు జిల్లాలో అత్యధికంగా ఐదుగురు మొదటిసారి ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. విశాఖ, అనకాపల్లి, ప్రకాశం జిల్లాల్లో ఒక్కొక్కరు చొప్పున గెలుపొందారు. వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, వారసులు అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందారు. ఊహించని మెజారిటీలతో గెలుపొందిన యువనేతలు తొలిసారి శాసనసభలో అడుగు పెడుతున్నారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత పదిసార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపొందింది. పది ఎన్నికల్లో పోటీ చేస్తే ఆరు సార్లు విజయాన్ని సాధించింది. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు సీట్లుంటే రెండు వందల ఎనభై తొమ్మిది చోట్ల పోటీ చేసింది. ఒక్క తెలుగుదేశం పార్టీనే రెండు వందల ఒక్క నియోజకవర్గాల్లో గెలుపొందింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో రెండు వందల యాభై సీట్లలో పోటీ చేస్తే రెండు వందల రెండు నియోజకవర్గాల్లో పసుపు జెండా రెపరెపలాడింది. నలభై ఆరు పాయింట్ రెండు ఒక్క శాతం ఓట్లు సాధించింది. ఎన్టీఆర్ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో రెండు వందల నలభై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తే డెబ్బై నాలుగు సీట్లకే పరిమితమైంది. ఆ ఎన్నికల్లో టీడీపీ ముప్పై ఆరు పాయింట్ ఐదు నాలుగు శాతం ఓట్లు సాధించింది. ప్రతిపక్షానికే పరిమితమైంది. ఇక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రెండు వందల యాభై ఒక్క సీట్లలో బరిలోకి దిగితే రెండు వందల పదహారు నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు గెలుపొందారు. నలభై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు శాతం ఓట్లొచ్చాయి. ఏకంగా నూట నలభై రెండు సీట్లు పెరిగాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో రెండు వందల అరవై తొమ్మిది నియోజకవర్గాల్లో టీడీపీ పోటీ చేస్తే నూట ఎనభై సీట్లలో సింగిల్గా గెలుపొందింది. నలభై మూడు పాయింట్ ఎనిమిది ఏడు శాతం ఓట్లొచ్చాయి. Chandrababu ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో పొత్తుల్లో భాగంగా రెండు వందల అరవై ఏడు సీట్లలో పోటీ చేస్తే నలభై ఏడు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ముప్పై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది శాతం ఓట్లొచ్చాయి. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో మరొకసారి పొత్తులతో బరిలోకి దిగింది. రెండు వందల ఇరవై ఐదు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ బరిలోకి దిగితే తొంభై రెండు నియోజకవర్గాల్లో గెలుపొందింది. ఇరవై ఎనిమిది పాయింట్ ఒకటి రెండు శాతం ఓట్లు సాధించింది. ఆ ఎన్నికల్లో ప్రజారాజ్యం పోటీ చేయడంతో తెలుగుదేశం ఓట్లకు భారీగా గండిపడింది. పీఆర్పీ వల్లే చాలా చోట్ల టీడీపీ ఓటమి పాలైంది. రాజశేఖర రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక ఆంధ్రప్రదేశ్లో నూట అరవై సీట్లలో పోటీ చేస్తే నూట రెండు సీట్లలో గెలిచింది. నలభై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లొచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లలో సొంతంగా పోటీ చేసింది. వైసీపీ వేవ్లో జస్ట్ ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. ఈ ఎన్నికల్లో మాత్రం పాత రికార్డులన్నీ బద్దలయ్యాయి. కొత్త రికార్డులను క్రియేట్ చేసింది టీడీపీ. ఎన్నడూ లేని విధంగా తొలిసారి ఎనభై ఒక్క మంది శాసనసభలో అడుగుపెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున యాభై తొమ్మిది మంది కొత్తగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. మాజీ మంత్రులు నారా లోకేష్, పొంగూరు నారాయణ, మాజీ కేంద్ర మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఉన్నారు. జనసేన తరపున పద్నాలుగు మంది తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. వీరిలో జనసేన అధ్యక్షుడు pawan kalyan, లోకం మాధవి, బోల్శెట్టి శ్రీనివాస్, కందుల దుర్గేష్, బత్తుల రామకృష్ణ, సుందరపు విజయకుమార్ ఉన్నారు. వీరితో పాటు గిడ్డి సత్యనారాయణ, దేవ వరప్రసాద్, బొమ్మిడి నాయకర్, పత్సమట్ల ధర్మరాజు, చిర్రి బాలరాజు, భాస్కర్రావు, నిమ్మక జయకృష్ణ, వంశీకృష్ణ యాదవ్ మొదటిసారి అసెంబ్లీలోకి ఎంట్రీ ఇస్తున్నారు. బీజేపీ తరపున సుజనా చౌదరి, సత్యకుమార్, ఎన్ ఈశ్వర్రావు, పార్థసారథి ఉన్నారు. వైసీపీ తరపున నలుగురు కొత్తగా ఎన్నికయ్యారు. అరకు వ్యాలీ నుంచి రేగం మత్స్యలింగం, పాడేరు నుంచి ఎం విశ్వేశ్వరరాజు, ఎర్రగొండపాలెం నుంచి తాటిపర్తి చంద్రశేఖర్, ఆలూరు నుంచి విరూపాక్ష గెలిచారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులు భారీ మెజారిటీలు సాధించారు. ఎన్నో సెంటిమెంట్లు బద్దలయ్యాయి. కొన్ని చోట్ల పోలైన ఓట్లలో డెబ్బై శాతం ఓట్లు కూటమి అభ్యర్థులకే వచ్చాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసికట్టుగా ఎన్నికల్లో పోటీ చేయడంతోనే ఈ విజయం సాధ్యమైంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎదురైన చేదు అనుభవాలు రిపీట్ కాకుండా కూటమి పార్టీలు జాగ్రత్తగా వ్యవహరించాయి.
ఊహించని రికార్డులు సృష్టించిన కూటమి అభ్యర్థులు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి యాభై ఐదు పాయింట్ నాలుగు మూడు శాతం ఓట్లు, ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లతోనే సరిపెట్టుకున్న వైసీపీ. దశాబ్దాల సెంటిమెంట్ కు చరమగీతం పాడిన ఎన్నికలు. అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమికి యాభై ఐదు పాయింట్ నాలుగు మూడు శాతం ఓట్లొచ్చాయి. వైసీపీ ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. విడివిడిగా తీసుకుంటే టీడీపీకి నలభై ఐదు పాయింట్ ఆరు సున్నా శాతం, కమలం పార్టీకి రెండు పాయింట్ ఎనిమిది మూడు శాతం, జనసేనకు దాదాపు ఏడు శాతానికి పైగా ఓట్లు దక్కాయని అంచనా. ఎన్డీఏ కూటమి పార్టీలు సాధించిన ఓట్లకు వైసీపీ సాధించిన ఓట్లకు మధ్య పదహారు పాయింట్ సున్నా ఆరు శాతం మేర వ్యత్యాసముంది. లోక్సభ స్థానాల్లో ఎన్డీఏ కూటమికి సుమారు యాభై నాలుగు పాయింట్ నాలుగు శాతం, వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు ఒక్క శాతం ఓట్లొచ్చాయి. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాదనే సెంటిమెంట్ ఉండేది. తాజా ఎన్నికల్లో టీడీపీ నుంచి పయ్యావుల కేశవ్ విజయం సాధించారు. అంతేకాదు, ఆ పార్టీని రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టనుంది. పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికల రాజకీయాల్లో సరికొత్త రికార్డు సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ జరిగిన ఆరు ఎన్నికల్లో ఆరు వేర్వేరు పార్టీల అభ్యర్థులు గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో టీడీపీ, రెండు వేల నాలుగులో కాంగ్రెస్, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం, రెండు వేల పద్నాలుగులో బీజేపీ, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ, రెండు వేల ఇరవై నాలుగులో జనసేన అభ్యర్థులు గెలిచారు. విశాఖలో టీడీపీ నుంచి పోటీ చేసిన శ్రీభరత్ భారీ మెజారిటీతో గెలుపొందారు. బొత్స ఝాన్సీపై శ్రీభరత్ ఐదు లక్షల నాలుగు వేల రెండు వందల నలభై ఏడు ఓట్ల మెజారిటీ సాధించారు. భీమిలిలో ముత్తంశెట్టి శ్రీనివాస్పై తొంభై రెండు వేల నాలుగు వందల ఒక్క ఓట్ల మెజారిటీతో గంటా శ్రీనివాసరావు విజయం సాధించారు. మరోవైపు నెల్లూరు నగర అసెంబ్లీ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి పొంగూరు నారాయణ డెబ్బై వేల ఐదు వందల పదమూడు ఓట్ల భారీ మెజారిటీ సాధించారు. నియోజకవర్గంలో లక్ష డెబ్బై ఒక వేల ఏడు వందల అరవై మూడు ఓట్లు పోలవ్వగా టీడీపీకి లక్ష పద్దెనిమిది వేల నూట ఇరవై ఆరు వచ్చాయి. మొత్తం ఓట్లలో ఇది అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఏడు శాతం. వైసీపీ అభ్యర్థి ఖలీల్కు నలభై ఏడు వేల ఆరు వందల పదమూడు ఓట్లొచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో భారీ విజయం సాధించడానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నష్టపోవడానికి జనసేన ఒంటరిగా పోటీ చేయడం, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ తన చేతుల్లోని వ్యవస్థల్ని ఉపయోగించడం ప్రధాన కారణమని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గుర్తించారు. అందుకే ముందుగా జనసేన బీజేపీతో వైరానికి బదులు పొత్తు పెట్టుకుంటే మళ్లీ పూర్వ వైభవాన్ని దక్కించుకోవచ్చని chandrababu ఆలోచించారు. అందుకు తగ్గట్టుగా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. జనసేన ఒంటరిగా పోటీ చేయడం వల్ల తాను ఎంతో కొంత లబ్ధి పొందానని ys jagan గుర్తించినా Pawan Kalyan ను ఖాతరు చేయలేదు. జనసేనను వైసీపీ టార్గెట్ చేయడంతో రాజకీయంగా తన ఉనికి చాటుకునేందుకు కేంద్రంలోని బీజేపీతో పవన్ పొత్తు పెట్టుకున్నారు. అంతటితో ఆగకుండా ఎన్నికల సమయానికి టీడీపీతో బీజేపీ జతకట్టేలా చేయడంలో pawan kalyan కీలక పాత్ర పోషించారు. అలాగే పవన్ తో chandrababu ఎంతో సన్నిహితంగా మెలిగారు. పవన్ కు chandrababu విలువ, గౌరవం ఇస్తున్నారని జనసేన కార్యకర్తలు, ఆయన అభిమానులు అనుకునేలా chandrababu నడుచుకున్నారు. దీంతో టీడీపీ, జనసేన, బీజేపీల మధ్య ఓట్ల బదిలీ సాఫీగా సాగినట్టు ఎన్నికల ఫలితాలే స్పష్టం చేస్తున్నాయి. ఏపీలో ప్రాంతాల వారీగా కూటమి వ్యూహ రచన చేసింది. కూటమిలో మూడు పార్టీలు ఉండడంతో ఎవరు ఏ పని చేయాలనే విషయంలో సమన్వయంతో పనిచేసిన విధానం కూటమిని గెలుపు బాట పట్టించింది. కూటమి ఏర్పాటు కంటే కూటమిలో సమన్వయం కోసం మూడు పార్టీలు పెద్ద కసరత్తే చేశాయి. సమన్వయ సమావేశాల్లో రచ్చ జరిగినా సరే కలిసి పనిచేయాల్సిందేననే గట్టి సందేశాన్ని అధినేతలిచ్చారు. ఓసారి గొడవ జరిగితే రెండోసారి మీటింగ్ పెట్టారు. రెండోసారి భిన్నాభిప్రాయాలొస్తే మూడోసారి మీటింగ్ పెట్టారు. అంతేకాని గొడవలు జరుగుతున్నాయని కాడి కింద పారేయలేదు. కొన్ని మీటింగులు అయ్యాక పార్టీల క్యాడర్కు విషయం అర్థమైంది. ఆ తర్వాత కూటమిలో కోఆర్డినేషన్ కు ఢోకా లేకుండా పోయింది. మూడు పార్టీల మధ్య ఓటు బదిలీ విషయంలో కూడా వ్యూహాత్మకంగా పనిచేశారు. కూటమి పార్టీల్లో ఒకరికొకరు సహకరించుకోకపోతే వైసీపీకి చేతులారా అధికారం ఇచ్చినట్టేనని అధినేతలు గట్టిగా చెప్పడం క్యాడర్కు బాగా ఎక్కింది. పైగా కూటమిలో పార్టీలు వేరైనా ఎవరు గెలిచినా కూటమి గెలిపే అవుతుందన్న సందేశం బలంగా వెళ్లింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ ఘోరంగా ఓడిపోయింది. కేవలం ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. అనంతరం రాజకీయ పరిణామాల్లో పలువురు ఎమ్మెల్యేలు టీడీపీకి గుడ్ బై చెప్పేసి వైసీపీ పంచన చేరారు. తరువాత జరిగిన స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎన్నికల్లో కనీసం పోటీ చేసేందుకు కూడా అభ్యర్థులు కరువైన పరిస్థితి నెలకొంది. అంతేకాదు, రాజ్యసభలో కనీసం టీడీపీ ప్రాతినిధ్యం లేకుండా పోయింది. టీడీపీలో పునర్జీవం నింపేందుకు chandrababu నాయుడు ఏ కార్యక్రమాన్ని చేపట్టినా తొక్కిసలాటలు జరగడం, ప్రజలు ప్రాణాలు కోల్పోవడం లాంటి అవాంతరాలు ఎదురయ్యేవి. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో Chandrababuను అరెస్టు చేయడంతో ఆ పార్టీకి ఎక్కడా లేని సానుభూతి వచ్చింది. టీడీపీ పరిస్థితి ఏమైపోతుందో అనుకునే సమయంలో pawan kalyan వచ్చి మద్దతు పలకడం కలిసొచ్చింది. chandrababu నాయుడు జైలు నుంచి విడుదలైన తరువాత Pawan Kalyan తో కలిసి చేసిన రాజకీయం సక్సెస్ అయింది. ఓవైపు బీజేపీని పొత్తుకు ఒప్పించి ఎలాంటి విభేదాలు లేకుండా టికెట్ల సర్దుబాటు సైతం చేసుకున్నారు. ఇవన్నీ ఒకెత్తైతే కూటమికి అనుకూలంగా ఓటర్లను మలుచుకోవడంలో ఈ పార్టీలన్నీ సక్సెస్ అయ్యాయి. దీంతో కూటమి విజయానికి బాటలు వేసినట్టయింది.